హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఈరోజు నేను మీకు గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తాను. దానికి కావలసినవి నువ్వులు, పచ్చిమిర్చి, కారము మిక్సీ పట్టుకోవాలి. ఇవి దొడ్డు సాబ్దానా, వీటినే నైలాన్ సాబ్దానా అని కూడా అంటారు. కొద్దిగా ఓమ, వాటి గుమ్మడికాయ గుమ్మడికాయలో కొన్ని ఇవి సీడ్స్ తీసుకోవాలి. తగినంత సాల్టు, కొత్తిమీర, ఇంకా వీటిలోకి చుక్క కూర ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మన బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదండి, దాన్ని ముక్కలుగా చేసి ఇలా దానిలో నుంచి గుజ్జంతా తీసుకొని మనము పక్కన మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అది ఎలా కలపాలో నేను చూపిస్తాను. చూడండి, నేను గుమ్మడికాయది ఇలా గుజ్జు మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా పట్టుకోవాలి. ఒక పెద్ద బేషన్ అయినా సరే, మీకు ఇది బౌల్ అయినా సరే తీసుకొని గుజ్జునంతా దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇవన్నీ ఐటమ్స్ ఎలా కలపాలో నేను చూపిస్తాను. ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు చుక్కకూర అండి. ఈ చుక్కకూర అనేది కంపల్సరీ వేసుకోవాలి గుమ్మడికాయ వడియాలలో. చుక్కకూరతోనే మనకి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ గుమ్మడికాయ వడియాలు ఆరబెట్టుకోవాలి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మనం ఆయిల్లో వేయించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మనం అన్నంలో పప్పు అదానికి అంచుకు మనం వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే అన్నీ రెడీమేడ్ కొనుక్కొని తీసుకొచ్చుకొని వేయించుకుంటున్నారు. కానీ కొద్దిగా ఇబ్బంది అనుకోకుండా ఇలా పెట్టుకుంటే ఇంట్లో చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది అండి ఇవి గుమ్మడికాయ వడియాలు. ఇంకా దీంట్లో మీకు ఏమేమి కలపాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ముందుగా పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఈ పచ్చిమిర్చి ఒక పావు కేజీ వరకు తీసుకోవాలి మనం. పచ్చిమిర్చి వాటిని శుభ్రంగా కడుక్కొని మనం పేస్ట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు అంటే ఒక పావు లీటర్ వేసుకోవాలి పెరుగు. తర్వాత ఇవి సాబ్దానా, నైలాన్ సాబ్దానాలు ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకుంటేనే వీటితోనే రుచిగా ఉంటుంది వడియాలు అనేవి. ఇప్పుడు నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకోవాలి. సాల్ట్ తగినంత, వేసుకోవాలి. కొద్దిగా ఓమ కూడా వేసుకోవాలండి. ఓమ కూడా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత మనము గుమ్మడికాయ గింజలు ఉంటాయి చూడండి, సీడ్స్, అవి కొన్ని తీసుకోవాలి. కొన్ని తీసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి మనకి దొడ్డు అటుకులు కూడా అవసరం ఉంటాయండి. అవి కూడా వేసి కలుపుకోవాలి. నేను అవి కూడా ఎలా చేయాలో ఎలా కలపాలో నేను మీకు చూపిస్తాను. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనము దొడ్డటుకులు అవి కలుపుకోవాలి. అవి కూడా ఎలా కలపాలో నేను చూపిస్తాను చూడండి. ఇదంతా కలిపి పెట్టాం కదండి. దీంట్లో అటుకులు వేసుకోవాలి. ఇదేంటంటే ఇది కొద్దిగా మగ్గాలండి. అప్పటి వరకు మనం మూత పెట్టుకొని పెట్టుకుందాము. ఒక నైట్ అంతా ఇలానే ఉంచాలి. మూత పెట్టి ఇవన్నీ కలుపుకొని నైట్ అంతా మూత పెట్టుకొని ఇలా ఉంచుకోవాలి. మార్నింగ్ లేచిన తర్వాత అప్పుడు మనము దొడ్డటుకులు అనేవి వేసుకొని కలుపుకొని వడియాలు పెట్టుకోవాలి. అది కూడా ఎలానో మీకు చూపిస్తాను. ఇది గుమ్మడికాయ వడియాలది నిన్న మీకు చూపించాను కదా. ఇది ఇప్పుడు నిన్నటి నుంచి నేను ఇది ఇలానే పెట్టానండి. ఇప్పుడు మనం దీంట్లో అటుకులు వేసి కలుపుకొని వడియాలు ఒత్తుకోవడమే. ఇప్పుడు నేను ఇవి అటుకులు దొడ్డ అటుకులు అండి. దొడ్డ అటుకులు ఇవి వన్ కేజీ పడతాయి దీంట్లోకి కొలతకి. ఒక గుమ్మడికాయకు వన్ కేజీ వరకు అటుకులు మనం తీసుకోవాలి. అటుకులు ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వీటిని ఇలాగే ఉంచి మనము వడియాలు ఒత్తుకోవడమే అండి. ఇంతే అండి గుమ్మడికాయ వడియాలు. ఎక్కువ ప్రాసెస్ ఏముండదు, ఈజీగా చేసుకోవచ్చు. ఈ వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. మనం ఎప్పుడైనా అని వేయించుకొని తినచ్చు. చూడండి, ఈ విధంగా వడియాలు ఒత్తుకోవాలి. చూడండి, వడియం ఒత్తుకున్నాం కదా, దీని మీదనే మనం గౌరమ్మ పెట్టుకోవాలి. దీనికి కూడా గౌరమ్మ చేసుకోవాలి కంపల్సరీ. పసుపు కుంకుమ వేసుకోవాలి. పసుపు కుంకుమ పువ్వులు చక్కెర నైవేద్యం పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం ఈ వడియాలు ఒత్తుకోవడము స్టార్ట్ చేసుకోవాలి. అక్షింతలు కూడా వేయాలి గౌరమ్మకు. ఇప్పుడు మంచిగా దండం పెట్టుకొని వడియాలు ఒత్తుకోవడం స్టార్ట్ చేయాలండి. చూడండి, ఈ విధంగానే వడియాలన్నీ ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఎండలో పెట్టుకోవాలండి.
చూడండి, ఈ విధంగా వడియాలన్నీ ఇలా పెట్టుకోవాలి. ఇవి ఎండలో పెట్టుకోవాలండి. ఎండిన తర్వాత మనము అన్నం తినేటప్పుడు అన్నం అంచుకి వేయించుకోవచ్చు ఆయిల్లో, బాగా టేస్ట్ ఉంటాయి. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Yodha's kitchen ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you all.